ఈ సమయంలో పాటల కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరిగింది. దయచేసి మరి దయతో క్షమించాలి. మరి పల్లవి స్వీటీ కానుకలు పాడే పట్టేటప్పుడు ఒక పాట పాడతారు. దయచేసి సిద్ధపాటు కలిగి ఉండండి. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, మరి దైవ సేవకులు ఎంతో దూర ప్రాంతంలో నుంచి మన మధ్యలోనికి వచ్చారు. మనం ప్రార్థించి మరి నిరీక్షించి ఎదురు చూసిన రీతిగా గత రెండు సంవత్సరాలుగా చాలామంది దైవ సేవకులను అడుగుతూ ఉన్నారు. మరి దేవుని బిడ్డలారా, ఈ దినం వర్తమానం కొరకై ఏర్పాటు చేయబడిన దైవ సేవకులు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. దేవుని బిడ్డలారా, కాబట్టి సగర్వంగా దైవ సేవకులు మనము ఆహ్వానించుకుందాం. ఈ సమయంలో చెన్నై ప్రాంతంలో దేవుని బిడ్డలారా నజరత్పేటలో థామస్ మౌంట్లో దేవుని పరిచర్య చేస్తూ ఆయా ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుతున్న దైవ సేవకులు మరి దయన్న గారు మన మధ్యలో ఉన్నారు. వారిని ప్రేమతో ఆహ్వానిస్తుండగా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అందిస్తుండగా మనం శ్రద్ధగా విందాం. దయచేసి దేవుని బిడ్డలారా, దైవ సేవకులు వస్తుండగా మనందరము ప్రేమతో ఆయన ఆహ్వానిద్దాం. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, మరి ఒకసారి ఇంతవరకు కూర్చొని మనము పాటల ద్వారా ప్రభును నామాన్ని ఘనపరచ ఒకసారి అందరు లేచి నిలబడినట్లయితే కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు ప్రభువును స్తుతిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు స్తుతుల మధ్యలో ఆసీనుడై ఉన్న దేవుడు, పరిశుద్ధుడు, స్తోత్రార్హుడు, నిత్యము పరిశుద్ధుడని కొనియాడబడుతున్న దేవుడు గనక ఈ సమయంలో మనమందరము కూడా దైవ సేవకులతో కలిసి మరి ఫిలదెల్ఫియా సేవకుల బృందం మన మధ్యలోనికి వచ్చి స్తుతి ఆరాధనలో నడిపిస్తారు. దేవుని బిడ్డలారా, వారితో కలిసి మనందరము కూడా ఏకీభించి ప్రభువును గొప్ప చేద్దాం. మరి నెహెమ్యా పాస్టర్ గారు, అలాగే లేవి గారు, మరి సాల్మన్ అన్న గారు, సహోదరులు మరి బాబురావు గారు మన మధ్యలో ఉన్నారు. వారందరూ కూడా స్తుతి ఆరాధనలో నడిపిస్తుండగా మనందరము శ్రద్ధగా వారితో కలిసి ప్రభును స్తుతిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
ఈ ఒక రక్షణ సువార్త మహాసభలకు వచ్చిన మనందరము ప్రభు నామాన్ని స్తుతిద్దాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు, ఇశ్రాయేలుల స్తుతులపైన ఆసీనుడై ఉన్న దేవుడు, ఇశ్రాయేలుల స్తుతులపైన ఆసీనుడై ఉన్న దేవుడు, ఆయన నామాన్ని మనము ఘనపరుద్దాము, ఆయన నామాన్ని స్తుతించుదాము. యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన నామాన్ని మనము స్తుతించుదాం. స్తుతిని స్థితిని మారుస్తూ ఉన్నది. నువ్వు ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఈ యొక్క ఈ స్థలంలో నువ్వు ఉన్న ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుని శక్తిని మనము పొందుకుంటాము.
Praise Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, మీ పక్కన ఉన్న వారిని మరచి పరలోకమందున్న దేవుడు, సింహాసనం మీద ఉన్న దేవాతి దేవుడు, పరిశుద్ధుడైన ప్రభువుని మనము స్తుతించుదాము, ఘనపరుద్దాము. హల్లెలూయా.
అందరము కూడా
స్తోత్రం యేసయ్యా.
శరీర నేత్రములను మూయబడి ఆత్మీయ నేత్రములతో యేసయ్యను చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పునరుద్ధానుడ నా యేసయ్యా, పునరుద్ధానుడ నా యేసయ్యా,
నా యేసయ్యా మరణము గెలచి బ్రతికించితివి
మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు, పునరుద్ధానుడ నా యేసయ్యా.
మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచు ఆరాధించెద ఆమేన్. పాడుచు నిన్నే ఘనపరచుచు. కనికరము కలిగిన దేవుని సన్నిధిలో స్తుతుల పైన ఆసీనుడైనటువంటి సర్వశక్తి కలిగిన దేవునిని ఈ రాత్రికాల సమయములో మనసారా పాడి ఆయన నామమున ఘనపరచుదాం. బేస్ బెటర్ బేస్
నీ కృప చేతనే
చేతనే నాకు నీ రక్షణ భాగ్యము కలిగిందని.
నీ రక్షణ భాగ్యము కలిగిందని,
ఆమేన్.
నీ
నీ కృప చేతనే నాకు నీ రక్షణ భాగ్యము కలిగిందని, పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, నా విమోచకుడవు నీవేనని, రక్షణానందం నీ ద్వారా కలిగిందని, నా విమోచకుడవు నీవేనని, రక్షణానందం నీ ద్వారా కలిగిందని. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించిన నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించిన నీలో జీవించుచు, పునరుత్థానుడా నా యేసయ్యా.
Praise the Lord. దేవునికి మహిమ. పునరుత్థానుడైన దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు, పాపాన్ని జయించిన దేవుడు మన మధ్యలో ఆత్మస్వరూపుడిగా సంచరిస్తూ ఉన్నాడు.
చప్పట్లు కొడుతూ
రిబాల నామ శకరల నామ రిబాల ధుర
ఆమేన్, ఆమేన్. యేసయ్య మహిమ కలిగిన శక్తి పొందుకొనుటకు నువ్వు సిద్ధపడితే నోరార ప్రభువును స్తుతించు.
నేము
ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గం నాకు ఎదురాయని, నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, నీ వాగ్దానమే నన్ను బలపరచనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించనే. నీ వాగ్దానమే నన్ను బలపరచనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించనే. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా,
మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు.
ఆమేన్, ఆమేన్.
స్తుతి పాడుచు నిన్నే
మహిమ కలిగిన దేవుని శక్తి రాత్రికాల సమయములో పొందుకో. కృప, మహిమ కలిగిన దేవుని కృప. అదుగో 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 దేవుని కృప.
ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
ఆరాధన నీవే కదా మా ఆరాధన.
ఆమేన్.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
స్తుతి ఆరాధన
ఆరాధన
ఆమేన్.
స్తుతి ఆరాధన
ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన.
గ్లోరీ. పరిశుద్ధాత్మ శక్తి ప్రతి ఒక్కరిని తాకుతున్న సమయం.
నీవే కదా మా ఆరాధన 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 శక్తి ఆరాధన స్తుతి ఆరాధన
గ్లోరీ.
స్తుతి ఆరాధన.
అందరూ చప్పట్లు కొడుతూ యేసయ్య యొక్క నామమును ఘనపరుద్దాం.
బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా
స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
దేవుని మహిమ కలిగిన శక్తి
నిన్న నేడు యేసయ్యా స్తోత్రం.
రికాంతలమ కరలమ శబ.
శబరవ మాతురుడు శకర.
యేసు కృప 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 కృప.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పునరుత్థాన శక్తి, పునరుత్థాన ఫలము ప్రతి ఒక్కరిని తాకుతున్న సమయం ఇది.
విడిచిపెట్టొద్దు, విడిచిపెట్టొద్దు. దేవుడు సాక్షిగుంటున్నాడు. హల్లెలూయా,
దేవానికే వందనాలయ్యా. చెరలోనైనా స్తుతి పాడొచ్చు, ఆయన నామము ఘనపరచడానికి నాయన ప్రభువా నువ్వు వచ్చిన భాగ్యమకై వందనాలు, స్తోత్రాలయ్యా ప్రభా.
హల్లెలూయా.
నువ్వు లేని నా జీవితం వ్యర్థమేనయ్యా.
ఆమేన్.
అయ్యా, నువ్వు లేని నా బ్రతుకు నాయన ప్రభువా, ఎందుకు బ్రతకలేని జీవితము ప్రభువా. శాపములను దరిద్రతలు.